నమస్తే అండి, Ganesh Sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట. ఈరోజు మన ఐటమ్ ఏంటంటే క్లియరెన్స్ సేల్ అనమాట. టోటల్గా క్లియరెన్స్ సేల్ అని పెట్టేశాను. అన్ని ఐటమ్స్ మీద కలిపేసి సూపర్ బెనిఫిట్ ఆఫర్ రేట్లు అయితే మీకోసం కావాలనే శ్రావణ మాసంలో క్లియరెన్స్ సేల్ అనే ఆఫర్ అనేది పెట్టేశాను అనమాట. టోటల్గా శారీస్ కూడా చూసుకున్నారు కదా. మనం ఎప్పుడు క్లియరెన్స్ సేల్ పెట్టినా కానీ ఫోర్ ఫైవ్ అవర్స్లోనే మనకి స్టాక్ అనేది స్టాక్ అవుట్ అయితే అయిపోతుంది అనమాట. ఈరోజు క్లియరెన్స్ సేల్ చూసుకోండి, సూపర్ సూపర్ జకాట్లు వచ్చేసినాయి, ట్రెండింగ్ కలెక్షన్స్ వచ్చేసినాయి చూసుకోండి. క్లియరెన్స్ సేలా ఇది లేకపోతే ఫ్రెష్ సేల్ అన్నట్టు ఉంది స్టాక్ కూడా. అన్ని ఐటమ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా డోలాలు, కట్ వర్క్లు, శారీస్ అన్నీ మనకి క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేసాను అనమాట. మీకు వన్ బై వన్ శారీ అయితే చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అసలు మిస్ అవ్వద్దండి. మ్యాక్సిమం వచ్చేసి సూపర్గా ఉంటుంది కలెక్షన్. టోటల్గా మొత్తం చూసుకుంటే మనకి నూట తొంభై నుంచి రెండు వందల యాభై చీరలు ఉన్నాయండి. రెండు వందల యాభై చీరలు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అన్ని సూపర్ డిజైన్సే. నేను చెప్పే రేట్ అయితే బంపర్ ఆఫర్ అనమాట. ఈరోజు క్లియరెన్స్ సేల్లో గణేష్ శారీస్లోనే ఇప్పుడు దాకా ఇవ్వని ఆఫర్స్ అయితే మీ మీకోసం ఇచ్చేస్తున్నాను అనమాట. టోటల్ శారీస్ మొత్తం చూపించేస్తాను, వన్ బై వన్ చూసుకోండి ఒకసారి. వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ప్రతి ఒక్క చీర కూడా అన్ని క్యాటలాగ్ ఐటమ్స్ అనమాట. నేను క్యాటలాగ్స్లో ఉన్నాయి, క్యాటలాగ్ ఐటము, బాక్స్ ఐటమ్. మీకు ఈరోజు చూపించే ప్రతి ఒక్క శారీ కూడా మనకి క్యాటలాగ్ ఐటెంలో వచ్చింది అనమాట. అన్నీ కూడా బ్రాండెడ్, బ్రాండ్ న్యూ ఐటమ్స్. ఏదైనా సరే ఐదు వందలు, నాలుగు వందల యాభై, ఆరు వందలు ఆ రేంజ్ ఐటమే. మీకు రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయల రేంజ్లో ఒక్క చీర కూడా కనపడదు. మీకు చూడాలన్నా కూడా కనపడదు. నేను ఆ మాట నేను చెప్పడం కాదండి, మీరే చెప్తారు. ప్రతి ఒక్క శారీ కూడా చూసుకోండి. నేను చూపించే శారీస్లో కూడా ఏదైనా సరే క్యాటలాగ్ ఐటమ్, ఫోర్ ఫిఫ్టీ పైన ఐటమ్ ఏదైనా సరే. నేను ఇచ్చే రేటు కూడా ఈరోజు చూసుకోండి, అతి భారీ తగ్గింపు ధర అనమాట. ప్రతి ఒక్క డిజైన్ కూడా ఫైన్ క్వాలిటీలో జార్జెట్ ఫ్యాబ్రిక్ కానీ డిజిటల్ ఫ్యాబ్రిక్ కానీ మెత్తగా ఉంది, స్మూత్గా ఉందన్నమాట. ప్రతి ఒక్క శారీ కూడా మొత్తం ఇదిగోండి. ఇదైతే క్యాటలాగ్ డిజైన్స్ నాలుగు వందల యాభై రూపాయలు ఆ రేంజ్లో అమ్మిన శారీస్ అనమాట. ఈ శారీస్ చూసారు కదా, డోవా ఫ్యాబ్రిక్లో సిక్స్ హండ్రెడ్ ప్లస్ శారీస్ అనమాట. ఇది చూసారు కదా డిజైన్స్ అన్ని టోటల్గా మనకి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అమ్మిన కట్ బోర్డర్ అంటే మీకు తెలుసు. కట్ బోర్డర్ శారీస్ మార్కెట్లో ఎంత రేట్లో ఉన్నాయో మీకు కూడా తెలుసు అనమాట. ఆ డిజైన్స్ అన్నీ మీకోసం తీసుకొచ్చేసాను ఈరోజు స్పెషల్ ఆఫర్ రేట్లో మనకి ఓన్లీ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓన్లీ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. మినిమం అయితే టెన్ శారీస్ అయితే తీసుకోవాలన్నమాట. మీరు ఏ శారీ తీసుకున్నా ఓకే, టెన్ శారీస్ అయితే మినిమం తీసుకోవాలి. ఇట్లా డిజైన్ చూసుకోండి, వన్ బై వన్ చూపిస్తాను. మీరు వీడియో కాల్ చేస్తే నాకు తెలిసి ఫోర్ ఫైవ్ అవర్స్ల కన్నా ఎక్కువైతే ఉండదండి. ఎందుకంటే క్లియరెన్స్ సేల్ అంటేనే క్లియరెన్స్ సేల్ లాగా ఉంటుంది. నాకు తెలిసి టాప్ బ్రాండ్స్ మొత్తం దీంట్లో ఉన్నాయి. మీకు అన్ని థౌజండ్ ప్లస్ ఐటమ్స్ మొత్తం దీంట్లో seven hundred, five hundred, six hundred, four hundred plus, four hundred plus items ఏదైనా సరే అన్నీ మనకి ఈరోజు వచ్చేసి ఓన్లీ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల్లోనే. కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. మీకు జన్ జనరల్గా అమ్మే సిల్క్ శారీ కూడా రాదు ఆ రేట్లో. మనం ఈరోజు ఈ రేట్లు అన్నీ ఇచ్చేస్తున్నాం. మనకి డోలా ఇస్తానా, లేకపోతే ఫ్యాన్సీ ఇస్తానా, డిజిటల్ ప్రింట్ ఇస్తానా, కంచి బోర్డర్ ఇస్తానా, బ్రాసో ఇస్తానా, మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోండి. ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు తీసుకోవచ్చు. మన దగ్గర స్టాక్ అయితే దాదాపుగా రెండు వందల యాభై చీరలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగో లెనిన్స్లో కావాలా, ఇది చూశారు కదా ఫ్యాబ్రిక్ ఫైన్ క్వాలిటీ మూడు వందల యాభై రూపాయలు స్టార్ బక్స్ అనే పేరుతో అమ్ముతున్నారు అనమాట ఈ క్వాలిటీ. ఇది కూడా మనకి ఈ రోజు ఆఫర్లో రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే, కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఇంత తక్కువ రేట్లో మంచి మంచి శారీస్ అన్ని అస్సలు మిస్ అవ్వద్దండి. ఇట్లా కంచి బోర్డర్ శారీస్ కానీ, డోలా ఫ్యాబ్రిక్ కానీ, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ కానీ, సిల్క్ కానీ ఏదైనా సరే ట్రెండింగ్ కలెక్షన్స్, ట్రెండింగ్ రేట్. ఇది కూడా మల్మల్ సిల్క్, మల్మల్ కాటన్ తెలుసు కదా, ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఐటమ్, అది కూడా అదే ఐటమ్. ఇదిగోండి three forty nine, three seventy nine మనం ఆల్రెడీ వీడియో పెట్టిన ఐటము టస్సర్ క్వాలిటీ. అది కూడా మనకు ఓన్లీ ఈరోజు ఓన్లీ త్రీ సెవెంటీ నైన్ రూపీస్లోనే వచ్చేసినాయి. ఏదైనా సరే ఐటమ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసినాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్స్ అయితే చూసుకోండి ఒకసారి. సిల్క్లో కానీ ఫ్యాన్సీలో కానీ అన్నీ వస్తాయి దీంట్లో. అన్నీ ఎక్కువ డోలాలు మనకి లెనిన్లు ఆ ఫ్యాబ్రిక్లు అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట దీంట్లో. కట్ బోర్డర్స్ సిల్క్ ఐటమ్ కూడా ఎక్కువ ఉంది దీంట్లో. డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా అన్ని కట్టలు బండిల్స్ బండిల్స్ వస్తూ ఉంటాయి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఇట్లా డిఫరెంట్గా తీసేయవచ్చు. క్వాలిటీ క్వాలిటీ వైజ్గా ఉంటుందండి ఐటమ్ మన దగ్గర వచ్చేసి. ఫ్యా ఫ్యాబ్రిక్లో కూడా చూశారు కదా, ఇట్లా అన్ని చీరలు నూట తొంభై నుంచి రెండు వందల యాభై చీరలు అయితే పక్కా ఉంటాయి. డిజైన్స్ కూడా ఇట్లా. ఇదిగోండి, ఇది ఐదు వందల యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయలు అమ్మిన బ్రాండ్ ఇది. ఇది కూడా ఓన్లీ మనకు వచ్చేసి టూ సెవెంటీ నైన్లోనే ఇచ్చేసారు. ఇదిగోండి సేమ్ ఐటమ్ దీంట్లో కూడా ఫోర్ ఫిఫ్టీ ఫోర్ సెవెంటీ ఉన్న ఐటమ్ అనమాట. ఇట్లా లెనిన్లో మ్యాష్ మెలో జార్జెట్స్, ఇట్లా డోలా సిల్క్లు, హెవీ హెవీ ఫ్యాబ్రిక్స్ మొత్తం దీంట్లో వచ్చేసినాయి. టస్సర్స్, డిజిటల్స్, ఏది కావాలంటే అది, ఏది కావాలంటే అది మోడల్ అయితే మన ముందుకైతే వచ్చేసింది అనమాట. డిఫరెంట్గా ఉంది క్వాలిటీ వైజ్గా చూసుకున్నా కానీ ఏదైనా సరే సూపర్ క్వాలిటీ అండి. మన అడ్రస్ వచ్చేసి Ganesh Sarees అండి, shop number one thirty, city market, Vasavi market పక్కన ఉంటుందన్నమాట మనకి గుంటూరు నుంచి అనమాట. టోటల్గా మనకి Ganesh Sarees గుంటూరులో ఉంటుంది కాబట్టి గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే మాక్సిమం షాప్కు రావడానికి ట్రై చేయండి. ఈ ఐటెం కోసం అయితే షాప్కి వద్దండి, వీడియో కాల్ అని చూసుకోండి. ఎందుకంటే షాప్కి వచ్చేదాకా అయితే ఐటమ్ అయితే ఉండదన్నమాట. సో టోటల్గా క్లియరెన్స్ అయిపోద్ది అనమాట. సో వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోండి. గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే వేరే ఐటమ్స్ కోసం అయితే రండి, ఎందుకంటే మన దగ్గర నెంబర్ ఆఫ్ ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. వన్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ టూ త్రీ థౌజండ్లో పట్టు శారీస్ కూడా మనకి ఫ్యాన్సీలు కావాలా, క్యాటలాగ్స్ కావాలా, అన్ని డిజైన్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది అనమాట. ఈ క్లియరెన్స్ స్టైల్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే నాకు తెలిసి చాలా పెద్ద క్లియరెన్స్ ఇది లెక్క చెప్పాలంటే. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉండే ఐటమ్స్ మొత్తం మనకి ఆల్మోస్ట్ ఆఫ్ ఫిఫ్టీ పర్సెంట్లోకి వచ్చేసినాయి అనమాట. అంత తక్కువలో వచ్చేసినాయి కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి లేటెస్ట్ కలెక్షన్స్ అనమాట. టోటల్గా మనకి వన్ సెవెంటీ అంతే, one fifty two hundred two hundred saris around అయితే ఉంటాయి అనమాట. ఈ డిజైన్స్ కూడా మీకు ఫ్రెష్ ఐటమ్ అండి. దీంట్లో మిక్స్లు మిస్ప్రింట్లు అయితే ఉండవు అనమాట. మిక్స్ ఐటమ్ ఫ్రెష్లు, దీంట్లో ఎస్ఎస్టీలు కానీ డ్యామేజ్ కానీ ఏమి ఉండవు. ఫ్రీ ఫుల్ కటింగ్ వస్తుంది, సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది. నీకు చిన్న మచ్చ మరకా కూడా ఎక్కడా ఉండదు అనమాట. చూశారు కదా డిజైన్స్ కూడా ఎన్ని చూసినా అలాగే ఉంటుంది అనమాట. వీడియో కాల్ చేసినట్లయితే మీకు డిఫరెంట్గా చూపించేస్తాను. ఇట్లా ఏది కావాలో, ఏ డిజైన్ కావాలో, ఏ బోర్డర్ కావాలో, ఏ మోడల్ కావాలో ఇట్లా కుప్పలు కుప్పలు సెలెక్ట్ చేసేసుకోవచ్చు అనమాట. నాకు తెలిసి ఎక్కువ రోజులైతే ఉండదన్నమాట. ఈ ఆఫర్ కూడా ఎంత ఫోర్ ఫైవ్ అవర్స్లోనే కంప్లీట్ అయిపోద్ది.
సో చూద్దాం ఎంతమంది తీసుకుంటారు, ఎంతమందికి ఈ ఐటమ్ అయితే ఈసారి అవైలబుల్గా దొరికిద్దో చూద్దాం అనమాట. ఓకేనండి.